ఉల్లి రైతుల దీన పరిస్థితిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు మరి మా జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారు, అదేవిధంగా సీనియర్ శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు రఘురామరెడ్డి గారు, అదేవిధంగా మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు అందరం రైతులతో కలిసి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. గడిచిన 3 రోజులుగా మరి మా మైదుకూరు మాజీ శాసనసభ్యులు రఘురామరెడ్డి అయితేనేమి, లేకుంటే రవీంద్రనాథ్ రెడ్డి గారు అయితేనేమి ఉల్లి పంటను రైతులతో పాటు పరిశీలించారు. కమలాపురం నియోజకవర్గంలో, మైదుకూరు నియోజకవర్గంలో పంటలు పరిశీలించి రైతుల యొక్క దీనమైన పరిస్థితిని అర్థం చేసుకొని ఇవాళ ప్రభుత్వం దృష్టికి అందరం కూడా వచ్చి కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. ముఖ్యంగా ఎంత అన్యాయంగా ఉందంటే ప్రభుత్వము ఉల్లి ప్రొక్యూర్మెంట్కి సంబంధించి మైదుకూరులో ఒక కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినారు, కమలాపురంలో ప్రొక్యూర్మెంట్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినారు. కానీ ఏ ఒక్కరూ ఫోన్లు ఎత్తరు. ప్రొక్యూర్మెంట్ కనీసం ఒక్క కేజీ ప్రొక్యూర్మెంట్ ఇప్పటిదాకా చేయలే. ప్రభుత్వం ఏమో ఎంఎస్పి 1200 రూపాయలతో కొనుగోలు చేస్తామని చెప్పింది. ఇవాళ మార్కెట్లో 500 రూపాయలు పర్ క్వింటాల్ కొనుతో రైతులు డిస్ట్రెస్ సేల్ చేసుకుంటా ఉన్నారు. ఎంత ఘోరంగా ఉందంటే ఒక్కసారి కళ్ళకు కట్టినట్లు మీకు చూపించాలని మిట్టమానపల్లి పంచాయతీ ఓబన్న అనే రైతు వాళ్ళ కొడుకు ఓబులేష్ యాదవ్ ఆయన పంట చూడండి ఏ రకంగా వంకలో నీటి పాలు చేస్తూ ఉన్నారో. పంటను అమ్ముకునే పరిస్థితి లేక 200-300 రూపాయలు పర్ క్వింటాల్కి అమ్ముకునే పరిస్థితి లేక ఏ మాదిరి పంటను నీటిపాలు చేస్తూ ఉన్నాడో ఒక్కసారి గమనించండి. అంటే రైతులు ఎంత దీనమైన పరిస్థితుల్లో ఉన్నారో ఒక్కసారి ప్రభుత్వము చూడవలసిన పరిస్థితి, అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ముందుకొచ్చి మీరు ఏదైతే ప్రకటించారో ప్రొక్యూర్మెంట్ చేస్తాము, 1200 రూపాయలకు ప్రొక్యూర్మెంట్ చేస్తామని ప్రకటించారో తక్షణమే ముందుకొచ్చి 1200 రూపాయలకు ప్రొక్యూర్ చేయమని చెప్పి గట్టిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇందాక కలెక్టర్ గారు కూడా చెప్పారు, ఏదైతే కర్నూలు జిల్లాలో ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది అయితే ఇంకా ఇవ్వలేదు 50,000 రూపాయలు పర్ హెక్టారు, వైఎస్ఆర్ జిల్లాకు కూడా తప్పకుండా అది వర్తించే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి కలెక్టర్ గారిని గట్టిగా డిమాండ్ చేయడం జరిగింది. ఆయన ఆ దిశగా ఖచ్చితంగా 1-2 రోజుల్లోనే దానికి సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మంజూరు చేయిస్తానని చెప్పి కూడా కలెక్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. సో 50,000 రూపాయలు పర్ హెక్టారు ఖచ్చితంగా మన జిల్లాకు కూడా తీసుకొస్తామని చెప్పి కలెక్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. అంటే 20,000 రూపాయలు పర్ ఎకరా వస్తుంది. సాగు ఖర్చు ఎంత?
1,00,000 నుంచి 1,20,000 రూపాయలు సాగు ఖర్చు అవుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వం ముందుకొచ్చి ప్రొక్యూర్మెంట్ 1200 రూపీస్ పర్ క్వింటాల్తో ప్రొక్యూర్మెంట్ చేయాలా. అదేవిధంగా 50,000 రూపాయలు పర్ హెక్టేర్తో పరిహారం ఇస్తేనే రైతుకు కనీసం పెట్టిన పెట్టుబడిలో ఒక 60-70% రికవర్ అయ్యే పరిస్థితి ఉంది. లేకుంటే పెట్టిన పెట్టుబడులు కూడా పూర్తిగా నీటిపాలయ్యే విధంగా ఉంది ఈ మాదిరి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ముందుకొచ్చి రైతులను, ఉల్లి రైతులను తక్షణమే ఆదుకోవాలని చెప్పి మరొకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు బేసికల్గా గవర్నమెంట్కు ఉన్న సమస్యల మీద చిత్తశుద్ధి లేదు. ఈరోజు ఉల్లి రైతుల పరిస్థితి కానీ, వరి రైతుల పరిస్థితి కానీ, లేకుంటే మెడికల్ కాలేజీల పీపీపీ విధానం ప్రభుత్వం మొత్తం ప్రజలందరూ వ్యతిరేకిస్తూ ఉన్నారు ఆ విధానాన్ని. వీటి మీద శ్రద్ధ లేదు గవర్నమెంట్కు, చీమ కుట్టినట్టు కూడా లేదు ఈ ప్రభుత్వానికి. రైతుల సమస్యలు కానీ లేకుంటే ప్రజల సమస్యల పైన కానీ చీమ కుట్టినట్టు కూడా లేదు ఈ ప్రభుత్వానికి. కేవలం వాళ్ళ టార్గెట్ అలా ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను వేధించడం మీదనే వాళ్ళ శ్రమ, వాళ్ళ సమయం అంతా పెడతా ఉన్నారు. వాళ్ళ అఫీషియల్ మిషనరీ మొత్తాన్ని రెవెన్యూ వాళ్ళు కావచ్చు, పోలీసు వాళ్ళు కావచ్చు, వాళ్ళ అఫీషియల్ మిషనరీ మొత్తాన్ని దేనికి కేటాయిస్తూ ఉన్నారంటే ప్రజల కోసము, ప్రజా సమస్యల కోసం కేటాయించడంలో వాళ్ళు కేవలం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను, నాయకులను హెరాస్ చేయడానికి, వేధించడానికే టార్గెట్ చేస్తూ ఉన్నారు. నిన్నగాక మొన్న మీరు చూసినారు, పులివెందుల్లో రెండు వర్గాల మధ్య జరిగిన ఒక చిన్న గొడవ. ఆ రెండు వర్గాల మీద కేసు నమోదు చేసినారు. ఆ రెండు వర్గాల మీద కేసు నమోదు చేసింటే అంతవరకే అయితే సరే న్యాయ పోరాటం వాళ్ళు చేస్తారు. కానీ సంబంధం లేని వాళ్ళను, ఇళ్లల్లో ఉన్న వాళ్ళను, పరామర్శకు పోయిన వాళ్ళను, పులివెందుల మున్సిపల్ చైర్పర్సన్ ప్రసాద్ను, వైస్ చైర్పర్సన్ హఫీజ్ను, అదేవిధంగా కౌన్సిలర్ కిషోర్ను, సంబంధం లేని వ్యక్తులు వీళ్ళు, ఏమాత్రం సంబంధం లేని వ్యక్తులు, కేవలం ఆసుపత్రికి పరామర్శకు పోయిన వాళ్ళను కూడా 307 సెక్షన్ పెట్టి, అంటే ఏ రకంగా అబ్యూజ్ ఆఫ్ లా జరుగుతూ ఉందో ఈ రాష్ట్రంలో ఒక్కసారి అర్థం చేసుకోవాలా. 307 సెక్షన్ పెట్టి వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టినారు. అసలు ఆ సీన్ ఆఫ్ క్రైమ్లోనే లేరు వాళ్ళు. రెండు వర్గాల మధ్య జరిగిన ఒక పర్సనల్ గొడవ, దాన్ని తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ అంటే కేవలం వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను వేధించాలా, వేధించి వాళ్ళ నైతిక స్థైర్యాన్ని దెబ్బతీయాలా. ఇదే కూటమి ప్రభుత్వం యొక్క సమయము, శ్రమ మొత్తం దీని మీదే కేటాయిస్తూ ఉంది. ఎక్కడే కానీ పబ్లిక్ ఇష్యూస్ పట్టించుకోవడంలా. ప్రతి నియోజకవర్గంలో కూడా ఇదే పరిస్థితి, కేవలం మా కార్యకర్తలను హరాస్ చేయడం. కాబట్టి ఇప్పటికే 16 మాసాలు అయిపోయింది, ఇంకా మ్యాటర్ ఆఫ్ టైం ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, నిన్న చూసినాను మీరు, జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్రకు నర్సీపట్నానికి మెడికల్ కాలేజీకి వెళ్తే ఏ రకంగా జనాలు తండోపతండాలుగా రోడ్లు పట్టని విధంగా ఏ రకంగా జనాలు వచ్చారో మీరు చూసినారు. ఖచ్చితంగా వర్షాన్ని సైతం కూడా లెక్క చేయకుండా ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం వేచి చూశారో మీరంతా చూశారు. ఖచ్చితంగా it is written on the wall. కేవలం సమయం కోసం ఓపిగ్గా నిరీక్షించాలంటే ప్రజలకు, వైసీపీ కార్యకర్తలకు అందరికీ కొంచెం సమయం వేచి చూస్తే మంచి రోజులు తప్పకుండా వస్తాయి. వచ్చినప్పుడు మాత్రం చట్టపరంగానే వీళ్ళందరికీ కూడా తప్పకుండా ఈ అధికారులకు కానీ, ఈ తప్పు చేసిన అధికారులకు కానీ, తప్పు చేసిన తెదేపా కార్యకర్తలకు కానీ ఖచ్చితంగా చట్టం ముందు నిలబెట్టి గుణపాఠం నేర్పుతామనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఏపీలో రోడ్ల పరిస్థితి ఆయనకెట్ట తెలుస్తుంది? తెలంగాణలో అంత ఇంత రోడ్ల పరిస్థితి పవన్ కళ్యాణ్ గారికి తెలిసింటే అందులో కొంచెమన్నా నమ్మొచ్చు, హైదరాబాద్లో తిరుగుతూ అంటారు కాబట్టి.
అది కూడా తెలియదు.
రోడ్లపై ఆంధ్రలో వచ్చిన రోడ్ల పైన ఎక్కడ తిరుగుతున్నాడు?
ఆంధ్రప్రదేశ్లో ఏడ తిరుగుతున్నాడు ఆయన?
హెలికాప్టర్లో తిరుగుతున్నాడు.
హెలికాప్టర్లో తప్ప రోడ్లలో ఎక్కడ తిరుగుతున్నాడు? కాబట్టి ఊరికే వాళ్ళ బాస్ చంద్రబాబు నాయుడు గారిని మెప్పించడానికో ఆయన్ను ప్లీజ్ చేయడానికో ఈ మాదిరి రోడ్లు బాగా చేసినామని చెప్పుకోవడానికి ఇంకా ఆయన వాళ్ళ బాస్ ఇద్దరు సంకలు గుద్దుకోవాల్సిందే తప్ప ప్రజలు మీకు తెలుసు మోర్ ఇంపార్టెంట్లీ రోడ్ల పరిస్థితి ఎంత అన్యాయంగా ఉందో మీరు చూస్తూ ఉన్నారు, ప్రజలు చూస్తూ ఉన్నారు, మీరు చూస్తూ ఉన్నారు.
మీకు తెలీదా?
ఖచ్చితంగా మళ్ళీ నిన్నగాక మొన్న 1000 కోట్లు కేటాయిస్తామని చెప్పినారు. కేవలం మాటలే, ఎక్కడే కానీ ఆచరణలో పనులు మాత్రం జరగడంలా, మాటలు మాత్రమే.
గుంతలు
సార్, ఇటీవల మద్యం కేసులో కూడా మా ప్రభుత్వంలో మేము అరెస్టులు చేసాం, మా ప్రభుత్వంలో వీటికి చర్యలు తీసుకుంటారా అంటే ఈ వీళ్ళు మద్యం కుంభకోణం జరిగింది ఒప్పుకున్నట్లేనా? ఒక్కొక్క అరెస్ట్ చేసామంటున్నారు.
అంటే అబ్సల్యూట్లీ ఈరోజు మార్నింగ్ కూడా ఎవరో ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త నూజివీడు సోషల్ మీడియాలో అతను చెప్తా ఉన్నాడు, ఈ నకిలీ మద్యం జరుగుతూ ఉన్న మాట వాస్తవము, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్న మాట వాస్తవము, ఈ విషయం నేను 6 నెలల క్రితమే చెప్పినానని చెప్పి నూజివీడికి సంబంధించిన ఒక తెలుగుదేశం కార్యకర్త ఫేస్బుక్లో పెట్టాడని చెప్పి ఇందాక మార్నింగ్ నేను కూడా చూసిన. 6 నెలల క్రితమే అతను చెప్పినాడంట వాళ్ళ ప్రభుత్వానికి, వాళ్ళ నాయకులకు. కానీ ఎవడు పట్టించుకోలే. కేవలం మీడియా వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని బయట పెట్టే వరకు ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. కారణం ఏంటంటే ఆదాయాలు వస్తున్నాయి కదా వాళ్ళకు. ఇవాళ నేను నిన్న మొన్న చెప్పినట్టుగా 111 కోట్ల రూపాయల క్వార్టర్ బాటిల్స్ అమ్మినారు కొత్త పాలసీ వచ్చిన తర్వాత. అందులో 48 కోట్ల క్వార్టర్ బాటిల్స్ కేవలం ఈ నకిలీ మద్యంతో కూడిన బాటిల్, అంటే స్టిక్కర్లు మాత్రం ఒరిజినల్, బాటిల్ లోపల మద్యం మాత్రం కల్తీ. సో ఈ మాదిరి అమ్మింది అంటే 48 కోట్ల క్వార్టర్ బాటిల్ ఇంటూ 110 రూపాయలు. ఎంత దీని
దాదాపు 6,000 కోట్లు.
ఈ స్కామ్ యొక్క స్కేల్ ఎంత అనేది ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ప్రజల ఆరోగ్యం మీద శ్రద్ధ లేదు, ప్రజల ప్రాణాల మీద శ్రద్ధ లేదు, ఏమైపోతారో అన్న ఇది అస్సలు లేదు.
ఆరోగ్యశ్రీ కూడా అయిపోయింది.
ఏమాత్రం భయం లేకుండా ఇటువంటి కల్తీ సారా స్కామ్లు ఈ ప్రభుత్వం చేస్తారు. అందుకే మేము కేంద్రం ఆధ్వర్యంలో వీళ్ళు ఏముంటారు, ఏసీబీనో లేకుంటే సిఐడినో వేస్తారు, ఏముంది వాళ్ళు ఏం చేస్తారు, ఏం తప్పు లేదనే చెప్తారు. సిబిఐయో ఈడీఓ ముందుకొచ్చి ఇదే పరిస్థితి ఒడిశాలో జరిగినప్పుడు జార్ఖండ్లో జరిగినప్పుడు ఇదే పరిస్థితి. ఈడీ ఇమ్మీడియట్గా మరుసటి రోజే ఎంటర్ అయింది. సేమ్ టైప్ ఆఫ్ కల్తీ మద్యం స్కామ్ మరుసటి రోజే ఈడీ ఎంటర్ అయ్యి టక టక రైడ్లు గీడ్లు చేసి మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఫిక్స్ చేసింది. ఈరోజు ఎందుకు ఈడీ మరి నిద్రపోతా ఉంది, ఎందుకు సిబిఐ నిద్రపోతా ఉంది? ఖచ్చితంగా కేంద్రం చొరవ చూపాలా. ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళ అక్రమ సంపాదనకు సంబంధించిన అంశమే కాదు ఇది.
సిఐని సస్పెండ్ చేసినారు. అది పట్టుకునే సిఐని సస్పెండ్ చేసినారు.
దానితో పాటు ప్రజల ప్రాణాలకు సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించిన అంశం అది. కాబట్టి ప్రభుత్వం కూడా ముందుకొచ్చి, కేంద్రం ముందుకొచ్చి ఈడీని సిబిఐని పురమాయించి ముందుకు పంపించి తప్పకుండా రైడ్లు చేయించి ఈ మాదిరి ఖచ్చితంగా ఈ కల్తీ మద్యం స్కామ్కు సంబంధించిన బాధితులపైన చర్యలు తీసుకోవాలా.
ఆరోగ్యశ్రీ కూడా స్టాప్ చేశారు మా జిల్లా రాష్ట్ర
మీడియా వెలుగులోకి తీసుకొచ్చిన తర్వాత అక్కడ స్థానిక సిఐ, ఎక్సైజ్ సిఐ ఒక మహిళ, ఆమె స్పందించి ఆమె రైడ్ చేసింది.
ఈ మద్యం స్కామ్పై కేంద్ర ప్రభుత్వానికి మీరు ఫిర్యాదు చేస్తారా?
ఆమె రైడ్ చేసిన దానికి మూల్యం చెల్లింది. ఏం చేసింది? సస్పెండ్ చేసినారు.
సస్పెండ్ చేశారు.
ఎవరైతే పట్టుకున్నారో వాళ్ళని సస్పెండ్ చేసినారు తప్ప, అంటే పట్టుకోకూడదు అనేది ఈ ప్రభుత్వ ఉద్దేశం అన్నమాట.
వాళ్ళు ఏమన్నా రివార్డ్ ఇస్తారు కానీ
మామూలుగా పట్టుకున్న వాళ్ళకి రివార్డు ఇస్తారు కదా, మామూలుగా పట్టుకున్న వాళ్ళకి రివార్డు ఇస్తారు కదా,
ఇటీవల ఫిబ్రవరిలో కూడా
రివార్డ్ ఇవ్వాల, అదే రివార్డ్ కింద సస్పెన్షన్.
వీళ్ళు ఇచ్చే రివార్డు ఏంటంటే సస్పెన్షన్.
సో వీళ్ళు
ఎందుకంటే వాళ్ళ దొంగతనాన్ని పట్టుకున్నారు కాబట్టి.
అదే కాకుండా ఈ రాష్ట్రంలో ఉత్పత్తి చేసి, బాబు ఈ రాష్ట్రంలో ఉత్పత్తి చేసి అంతర్రాష్ట్రంగా అంటే చెన్నైలో ఇక్కడి నుంచే చెన్నైకి సప్లై అవుతుంది, ఇక్కడి నుంచే కర్ణాటకకు సప్లై అవుతుంది, ఇక్కడి నుంచే ఒరిస్సాకు కూడా సప్లై అవుతుంది అనమాట.
రైల్వే కోడూరులో కూడా ఇది కథ.
అంతర్రాష్ట్రంగా లేబుల్స్ అన్నీ కూడా అక్కడ దొరకడం జరిగిందనమాట. అంతర్రాష్ట్ర మాఫియా అక్కడ జరిగిన పరిస్థితి. ఈ రాష్ట్రంలో జరిగిన సేల్స్ గురించే మా ఎంపీ గారు చెప్పడం జరిగింది.
కేరళ మాల్ట్
మిగతా రాష్ట్రాల్లో ఎంత సేల్ అయిందనేది చూడాల్సిన అవసరం ఉంది తప్పకుండా. ఇది పెద్ద స్థాయిలో, పై స్థాయిలోనే పెద్ద నాయకులే దీనిలో కలగజేసుకుని వాళ్ళు చేసిన స్కామ్ తప్ప వేరే ఏం లేదన్నమాట. చిన్న స్థాయిలో జరిగిన వ్యవహారం కాదు ఇది. ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ ముందుకొచ్చి దీన్ని ఆపరేట్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది.
తప్పకుండా ఇప్పటికే మా ఎంపీ మిథున్ రెడ్డి గారు ఇప్పటికే కేంద్రం దృష్టికి రిప్రజెంటేషన్ అమిత్ షా గారికి పంపించడం జరిగింది.
మిగతా ఎంపీలు
ఈ కల్తీ మద్యం స్కామ్కి సంబంధించి సిబిఐ విచారణ ఆదేశించమని చెప్పి ఇప్పటికే రాయడం జరిగింది. ఆల్రెడీ నిన్న మీడియాతో కూడా ఆయన దాన్ని షేర్ కూడా చేసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా మీరు చూస్తే ఆరోగ్యశ్రీ పరిస్థితి కూడా, మళ్ళీ నెట్వర్క్ హాస్పిటల్ మొత్తం ఆరోగ్యశ్రీ సేవలు బంద్ చేస్తూ ఉన్నారు, మొత్తం టోటల్ బంద్ చేస్తూ ఉన్నారు.
నెట్వర్క్ హాస్పిటల్ స్టేట్ వైడ్
కారణం ఈ ప్రభుత్వం ముందుకొచ్చి బిల్లులు చెల్లించకపోవడం.
దాదాపు 3,000 కోట్లు.
మన పాత ప్రీవియస్ గవర్నమెంట్లో, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ప్రాంప్ట్గా నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లించేవాళ్ళు నెట్వర్క్ హాస్పిటల్స్కి.
3000.
ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ 16 మాసాలకు కేవలం 1000 కోట్లు ఇచ్చింది. 3400 కోట్లు, 3500 కోట్లు బకాయి ఉంది.
ఆ బకాయిలు తట్టుకోలేక నెట్వర్క్ హాస్పిటల్ జీతాలు ఇచ్చుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు నెట్వర్క్ హాస్పిటల్స్ బంద్ చేస్తూ ఉన్నారు, సమ్మె చేస్తూ ఉన్నారు. ప్రభుత్వము నిజంగా ఒక పక్క ఆరోగ్యశ్రీ పూర్తిగా నీరు గారుస్తూ ఉంది. ఫీజు రీయింబర్స్మెంట్ లక్షల మంది పిల్లలు బయటకు వచ్చినారు. వీళ్ళు 16 మాసాలు అవుతుంది, ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బు కట్టలే. పిల్లోళ్ళు పేరెంట్స్ ఇంకా డబ్బులు కట్టి సర్టిఫికెట్లు తీసుకోవాల్సిన పరిస్థితి కాలేజీ యాజమాన్యాల దగ్గర. ఆ డబ్బు కట్టకుంటే కాలేజీ యాజమాన్యాలు సర్టిఫికేట్స్ వెనక్కి ఇవ్వరు. లక్షల మంది పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు, సర్టిఫికేట్స్ చేతికి రాక, ఉద్యోగాలకు ఇంటర్వ్యూలు పోలేక. డబ్బులు కడదామంటే డబ్బులు లేవు, ప్రభుత్వం ఏమో కట్టదు, ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బు కట్టదు. అంటే ఫీజు రీయింబర్స్మెంట్ నీరు గార్చినారు, ఆరోగ్యశ్రీ నీరు గార్చినారు, రైతుల సమస్యలు పట్టించుకోవడంలా, ఇష్టం వచ్చినట్టు కల్తీ మద్యం. అంటే ఏం అసలు ఈ ప్రభుత్వం ఉందా లేదా అన్న పరిస్థితి ఒకసారి ప్రతి ఒక్కరు గమనించాలి.
మొత్తం అమ్మేదే రాష్ట్రంలో.
ప్రజలకు ఉపయోగపడే, ప్రజలకు మేలు చేసే ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేట్ కమ్మి పారేస్తూ ఉన్నారు. అంటే ఈ ప్రభుత్వం ఉందా లేదా, ఎవరి కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉందో నిజంగా వాళ్ళకు వాళ్ళే ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది.